హాయ్ అండి, ఇవాళ పన్నీర్ కర్రీ దాబా స్టైల్లో ఎలా చేయాలో చూపిబోతున్నాను. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. దీనికి కావాల్సింది పన్నీరు 250 గ్రాములు, ఫ్రెష్ క్రీమ్, ఒక స్పూను నువ్వులు, 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో 2, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, ధనియాల పొడి, garam masala, Kashmiri red chilli powder, 2 స్పూన్ల జీడిపప్పు. ముందుగా జీడిపప్పుని కొద్దిగా వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు టమాటో ముక్కలను ఇలా వీడియోలో చూపించినట్టుగా సన్నగా తరుక్కోవాలి. పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి టమాటోలు, పచ్చిమిర్చి, నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన జీడిపప్పులను కూడా ఇందులో వేసుకోవాలి. ఈ నీళ్ళను కూడా వేసేసి మిక్సీలో మెత్తగా ఫైన్ పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. అందులో 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర పొడి వేయాలి. 2 spoons Kashmiri red chilli powder వేసుకోవాలి. 1 స్పూన్ గరం మసాలా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ వల్ల మనకి దాబా స్టైల్ పన్నీర్ కర్రీ రుచి అయితే బాగా వస్తుంది. ఇలా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పన్నీర్ని కట్ చేసుకొని ఇట్లా క్యూబ్స్ మాదిరి కట్ చేసుకోవాలి. ఈ సైజ్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది.
ఇలా విడివిడిగా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలను ఇందులో వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎక్కువసేపు అయితే అవసరం లేదు, ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది, పచ్చి వాసన పోయే వరకు. ఎక్కువసేపు వేయించుకుంటే రబ్బర్ లాగా అవుతుంది. అలా కాకుండా ఒక 2 మినిట్స్ వేయించుకుంటే మనకి స్పాంజ్ లాగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు వేసి వీడియోలో చూపించినట్లుగా ఇలా వేయించుకోవాలి. ఇలా కింద నుంచి ఇలా అంటే పన్నీర్ ముక్కలు విరిగిపోకుండా నీట్గా వస్తుంది. ఇలా ఉప్పు కారం వేసుకోవడం వల్ల పన్నీర్ ముక్కలకి బాగా పట్టి కూరలో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు అదే బౌల్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. అంటే దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, ఇలాచి, సాజీరా వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయేలాగా వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా ఇందులో వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్లుగా ఇలా ఆ టమాటో ప్యూరీని మొత్తం ఇలా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇలా కలుపుకుంటూ ఉండలు కట్టుకోకుండా మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలి. మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం పెరుగులో మసాలా కలిపి పెట్టుకున్నాం కదండి, అది మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇదంతా బాగా ఉడకాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసి ఇలా ఉడకనివ్వాలి.
ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనకి బాగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి మనం మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మనకి బాగా ఉడికిపోయింది. నూనె కూడా పైకి తేలిపోయింది. అంటే గ్రేవీ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలను మొత్తం ఈ గ్రేవీలోకి వేసుకోవాలి. ఒకసారి అలా కలుపుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, మనకి పర్ఫెక్ట్గా పన్నీర్ మసాలా అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. కసూరి మేతి ఉన్నా కూడా దీని మీద వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకి ఫ్రెష్ క్రీమ్ ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే దానికి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మనకి పన్నీర్ మసాలా రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇదైతే బిర్యానీలో కానీ, చపాతీలో కానీ, రోటీలో కానీ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, రోటీలోకి ఎంత బాగుందో చూడడానికి కూడా తినేయాలనిపిస్తుంది. ఇప్పుడు మా బాబుకైతే పన్నీర్ కర్రీ చాలా ఇష్టం. ఇప్పుడు తనకి పెట్టాను, తింటున్నాడు. తిని ఎలా ఉందో చెప్తానని చెప్పాడు.
సూపర్ ఉందంట ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.